ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఎంత వాడారో అక్కడ మనం లేదు ఇంకొంచెం ల్యాండ్ ల్యాండ్ ఎట్లా అంటే ఎందుకంటే నేనుగా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ ఢిల్లీ తీసుకొని హైయర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తమ వైకుంఠ ప్రయాణం చేసుకోవడం కట్టే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అది అప్రోపరియేట్ పోయి అక్కడి నుంచి చేసుకోవడమా కాబట్టి పేరల్ కెనాల్ కొట్టడం ప్యారెల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతే వాటర్ పోతుందా లెవర్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ ఈ కెనాల్ నాట్కి

ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా వైకుంఠపురం కదా వైకుంఠపురం కదా అప్రోపరియట్ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా పేర్ల కెనాల్ తీసుకోండి ఇక్కడ నుంచి సింగిల్ కెనాల్ చేయాలి ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోపరియేట్ ప్లేస్ ఉంటే అక్కడ లేకపోతే అనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాను నాగార్ సాగర్ రైట్ నౌ ఎంత అవసరం రైట్ ఇది పెంచపోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం గండా సైడ్ అది రాయలసీమ ఓవరాల్ కాంప్రిహెన్షన్ ఎయిట్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ కానీ ఇంకా ఎక్కువ ఉన్నాయి యూటిలైజేషన్ మీద నాగర్

अमित दूर पिक्चर ने कुछ सीज़न में और इधर आप फैले से पूछ रहे हैं बहुत से दहेलों हैं अभी नहीं दहेलों को नहीं देखना पड़ेगा कुंचा मंदी सर बीएड पिक्चर में कार्यवर्ता मंदी सुधर रहा है इंटरव्यू जैसा इंटरव्यू जैसा इंटरव्यू डी स्टोरी में बता అది ఎక్సక్ట్ 8000 లీటర్స్ మీట్ మీట్ ఆఫ్ కి సటేజ్ ఉంది 8000 వస్తా ఉంది ఎడివేరి కాయిల్ ఎంత స్టోరేజ్ ఉంది 30.25 13.5 టీఎంసి సర్ 8000 లీటర్స్ ఉంది సర్ మరి అది యాడ్ చేసుకొని 8000 కి తీస్తాం మరి ప్రాథమికంగా 10000 వస్తుంది మరి రివర్సిబుల్ లెవెల్ పైనే ఒక స్టోరేజ్ ఉంటది 5000 లీటర్స్ 160 160 130 రేట్